కామారెడ్డి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా అధ్యక్షులు గాదం సత్యనారాయణకు ట్రిబ్యునల్ కోర్టు జారీ ఉత్తర్వుల పత్రాన్ని అందజేసిన మేనేజింగ్ డైరెక్టర్ డోలి సింగ్. ఈ సందర్భంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షులు గాదం సత్యనారాయణ మాట్లాడారు.
ఈరోజు చాలా శుభదినం. మాకు గత నెలలో అంటే 18వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం నాడు, నా పేరు గాదం సత్యనారాయణ, మోతే అధ్యక్షుణ్ణి, ఎఫ్సిఎస్ అధ్యక్షుని తర్వాత ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత అతి భారీ మెజార్టీతో మాకు నిజామాబాద్ జిల్లాలో అప్పుడు 227 సొసైటీలు ఉండే, వారి పోటాపోటీలో పోటీ తత్వంలో భారీ మెజార్టీతో మా మత్స్యకారులు అందరూ మాకు సహకరించి, మాకు దగ్గరనే ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటాడు ఈ వ్యక్తి, ప్రతి విషయంలోనూ ముందుగా ఉంటాడు అనే ఒక మంచి సంకల్పంతో నాకు మా మత్స్యకారుల సోదరులందరూ ఓటేసి గెలిపిస్తే భారీ విజయ జెండా మోగడం జరిగింది. మళ్ళా విజయ దుందుభి కూడా మోగించడం జరిగింది. ఈ మా మోతే గ్రామ మా మత్స్యకార సోదరులకే ఈ అధ్యక్ష పదవి వారికే దక్కుతుందని. అయితే 18వ నాడు చాలా దురదృష్టకరమైన విషయము పోయిన నెలలో, దానికి సవాల్ చేస్తూ మేము హైదరాబాద్ ట్రిబ్యునల్ కోర్టుకు వెళితే అక్కడ న్యాయ వ్యవస్థ మాకు అనుకూలంగా నిన్న 8వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరం నాడు మాకు స్టే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. నిన్న ఎవరైతే ఛార్జ్ తీసుకున్నారో వారు నిన్నటికే సంపూర్ణంగా వారికి జరిగిపోయింది. ఇవాళ నుంచి మాకు కొత్త ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.
ఈ ఉత్తర్వులు ఇవాళ నుండి నేను మోతెకు అధ్యక్షునిగా ఉంటూ మరియు జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నట్టు ఉత్తర్వులు పేర్కొన్నారు. మా ఎండి డోల్ సింగ్ గారు మత్స్యకార సొసైటీ వారే అబ్జర్వేషన్లో చూస్తారు కాబట్టి వారి ద్వారానే, ఎండి గారి ద్వారా మా నా వెనక ఉన్న వాళ్ళు కూడా మొత్తం మా మత్స్యకార సహకార సంఘం మోతే గ్రామస్తులే. వాళ్ళకి ఎప్పుడు మేము అందుబాటులో ఉండి లోకల్లోనే ఉంటాను. కానీ కొంతమంది మా మీద ఒక కావాలని ఒక కుట్రతోని ఒక మత్స్యకార కులానికి అనగదొక్కుదాము అని ఒక ప్రత్యేక సంకల్పం వారు పెట్టుకొని నన్ను చిన్న స్థాయి నుండి, మేము మత్స్యకారులం అంటే మీ అందరికీ తెలిసిందే, పత్రికా సోదరులకు పేరు పేరున నమస్కరిస్తూ చెప్తున్నాను ఏంటంటే, పేద వర్గానికి చెందిన వాళ్ళం, బీసీ నాయకులం ఒక్కొక్కలం ఎదుగుతూ ఉంటే వేరే వాళ్ళు ఓర్చుకోలేక మాకు అది ఇది, అక్కడ ఉంటలేడు, ఇక్కడ ఉంటలేడు, మోతెలు ఉంటలేడు అని ఒక చెడ్డ నామంతోని మాకు ఈ విధంగా మాకు చేయడం జరిగింది. కానీ ఉన్నత న్యాయస్థానంను మేము తూచా తప్పకుండా గౌరవిస్తూ న్యాయస్థానానికి ఎప్పుడు కట్టుబడి ఉంటాము. న్యాయస్థానానికి అందుకే నమ్ముకొని న్యాయస్థానానికి వెళ్ళాము. మా మోతే మత్స్యకారులందరూ కూడా మాకు దగ్గరుండి మాకు వెన్ను తట్టుకొని మాకు కోర్టు ద్వారా వారు కూడా రావడం జరిగింది. వారికి కూడా అతి తొందరనే మిగతా మత్స్యకారులకు కూడా ఏవైతే ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయో అవి కూడా, మాకు తారతమ్య భేదాలు ఏం లేవు, మాకు ఎవరి మీద పగ లేదు, మాకు అవసరం లేదు. ఓన్లీ మాకేందంటే ఒక ప్రజా శ్రేయస్సు కొరకు అభివృద్ధి దిశలోనే పోతాం తప్ప మాకు వేరే ఆలోచనలు కూడా అవి లేవు అని మాకు వచ్చిన మా మత్స్యకార మా మోతే సొసైటీ కార్యవర్గ సభ్యులు, మిగతా వాళ్ళందరికీ, ఇంకా కొంతమంది అందుబాటులో లేని వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.